SHOCKING! Kakinada, Bhimavaram, Palakollu ప్రాంతాలు మరో పదేళ్లలో సముద్ర గర్భంలోకి. ప్రకృతి అందాలను తన ఒడిలో ఉంచుకుని తెలుగు రాష్ట్రాల ప్రజలకు, విదేశీ పర్యాటకులకు ప్రకృతి అందాలతో ఆకర్షిస్తున్న సముద్ర తీర ప్రాంతాలు Kakinada, Bhimavaram, పాలకొల్లు. ఇక్కడ ప్రజలు దాదాపుగా పర్యాటక రంగంపైనే ఆధారపడి జీవిస్తారని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ప్రకృతి నిలయంగా మారిన అలాంటి ప్రదేశాలు మరో పదేళ్లలో సముద్ర గర్భంలో కలిసిపోనున్నాయా అంటే అవుననే అంటున్నారు పర్యావరణ నిపుణులు. దీనికి కారణం ఏ గ్లోబల్ వార్మింగో లేక సముద్ర నీటి మట్టం పెరగడమో అని అనుకుంటే పొరపాటే. Kakinada తీరంలో పాగా వేసిన చమురు వెలికి తీసే సంస్థల అడ్డగోలు తవ్వకాలే దీనికి ప్రధాన కారణమని స్థానికులు చెబుతున్నారు. అడ్డగోలుగా సహజవాయు నిక్షేపాలు తవ్వుకుని తీసుకుపోతుండటంతో దాని ప్రభావం తనపై పడుతోందని, తమ జీవనాధారం కొంప, గోడు, గొడ్డు, గోదా మొత్తం అదృశ్యమయ్యే ప్రమాదం ఉందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. సముద్ర తీర ప్రాంతాల్లో చమురు నిక్షేపాలు అధికంగా ఉండటంతో చమురు నిక్షేపాల అవసరం కూడా ప్రజలకు అత్యవసరంగా మారడంతో తప్పనిసరి పరిస్థితుల్లోనైనా తవ్వకాలు జరపక తప్పడం లేదు. విశాఖపట్నంలో ఏడాదికి పాయింట్ సిక్స్ ఫైవ్ సెంటీమీటర్ల సముద్ర మట్టం పెరుగుతుండటంతో గత నాలుగైదేళ్లలో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లోని ఈ మూడు ప్రాంతాలు మాత్రం ఐదు అడుగుల లోతుకు భూమిలోకి దిగబడిపోయాయని వారు చెప్తున్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన కృష్ణా గోదావరి పరిరక్షణ సమితి ఈ విషయంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. రాజకీయ పార్టీలన్నీ కలిపి దీనిపై పోరాడితేనే ఇక్కడ ప్రజలు మనుగడ ఉంటుందని, లేని పక్షంలో వివిధ ప్రాంతాలకు వలసపోయి జీవనోపాధిని వెతుక్కోవడమే అవుతుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని ఇండస్ట్రీలో ఒక వార్త హల్చల్ చేస్తోంది.